ఈరోజు ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గమైన వెల్దుర్తి మండలం కేంద్రంలోని సీఐ కార్యాలయం నందు నిర్వహించిన పీసీ కమిటీలో CI Madhusudan Rao, SI G Ashok మాట్లాడుతూ మండల నిర్వహించేటువంటి వినాయక చవితి సందర్భంగా వినాయక మండప నిర్వహించువారు ముందుగా వినాయక మండపాన్ని పోలీసు అనుమతి తప్పనిసరిగా తీసుకున్న వారిని వివరించారు.
ముఖ్యంగా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా మరొకసారి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మనకి 7వ తేదీ వినాయక చవితి పండుగ స్టార్ట్ అవుతుంది. మన చుట్టుపక్కల గ్రామాల్లో 9వ తేదీ, 3 రోజులు కదా నిమజ్జనం. టౌన్లో 4 రోజులు, చుట్టుపక్కల 3 రోజులు. పల్లెటూళ్ళలో అంతా 3 రోజులు, ఈ టౌన్లో మాత్రం 4 రోజులు అని చెప్పేసి సాంప్రదాయంగా వస్తూ ఉంది. కాబట్టి మనం కూడా దాన్ని గౌరవిస్తాము. ప్రతి సంవత్సరం ఎట్లా పండుగలు ఎట్లా జరగాలంటే ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ జరగాలి. గతంలో ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులని రిపీట్ కాకుండా మన పండుగని ఒక మంచి భక్తి శ్రద్ధలతో, మంచి వాతావరణంలో అందరూ ఆ పండుగల గురించి, మన ఊర్ల గురించి, మన గ్రామాల గురించి, మనం జరిపే ఆ పండుగ గురించి మాట్లాడుకోవాలి జనాలు బయట. వేరే ఊర్లో, ఆ ఊర్లో బాగా చేసినారు, మంచిగా చేసినారు, సాంప్రదాయంగా చేసినారు అని. కానీ కొన్ని ఈ మన భారతదేశంలోనే అతి పెద్ద పండుగల్లో వినాయక చవితి కూడా ఒకటి. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ క్రమంలో ఏం చేస్తున్నారంటే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు కొంతమంది తాగుబోతునాయిళ్ళు, చిల్లర నాయిళ్ళు అంతా వేరే వేరే కక్షలు, కోపాలు, బాధలు అన్నీ పెట్టుకొని ఆ రోజు అంతా తాగేసి ఉంటారు. అవన్నీ ఆ రోజు చూపిస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో జరిగిన తప్పు ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఆ రోజుతో అయిపోతుంది, పండుగ అయిపోతుంది, ఎగురుతారు, అరుచుకుంటారు, ఏదో అయిపోతుంది. పొద్దున్న ఇష్యూ చేసిన వాళ్ళది, తప్పు చేసిన వాళ్ళది మళ్ళీ ఇంకోసారి ఏదైనా పండగ చేసుకోవాలన్నా, ఊర్లో పండగ చేసుకోవాలన్నా ఇవ్వరు. అనవసరమైన కేసులు పెట్టడం, రౌడీ షీట్లు ఓపెన్ చేయించడం, ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ ఉంటాయనే ఉద్దేశంతో ముందుగా ఈ పీస్ కమిటీ ముఖ్య ఉద్దేశం అందరూ సానుకూలంగా అందరూ కలిసి అన్ని కులాలు అన్ని మతాలు అంతా కలిసి సాంప్రదాయంగా చేసుకోవాలా, మంచి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలా, మీ సహకారం మాకు, మా సహకారం మీకు ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతోనే అందరినీ అన్ని కులాలు అన్ని మతాలు అందరినీ పిలిపించేసి మీ ఇంకా నేను సిఐ గారు కూడా ఇక్కడ కొత్తనే, ఈ మండలానికి కొత్తగా ఉన్నాం. ఇక్కడ కొంచెం ఈ వచ్చి రాగానే ఒక నెలలోనే ఈ పండుగ రావడం జరిగింది కాబట్టి కొంచెం ఈ రూట్ మ్యాప్ ఇది ఎట్లా జరుగుతుందని చెప్పేసి తెలుసుకుంటాం, మీ ద్వారానే తెలుసుకుంటాం. అది దానికి మీ అందరూ సహకరించాలా.
పండగ రోజు, నిమజ్జనం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ చిన్న ఇష్యూ కూడా రాకూడదు. ఆ భరోసా మీరు ఇవ్వాలి మాకు.
ఇక్కడికి రప్పించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మన మండలంలో ఎప్పుడు కూడా ఈ వినాయక చవితి రోజు ఎక్కడ ఘర్షణ జరిగిన దాఖలాలు లేవు. మరి ఈసారి కూడా మనకు సార్ వాళ్ళు కొత్తగా వచ్చారు. మనం బాగా మనస్ఫూర్తిగా వాళ్ళని సహకరించి మన ఇంట ఉండే మన గ్రూప్లను కూడా, అంటే అన్ని పార్టీలు ఎవరు ఇబ్బందులు పెట్టకుండా, సార్ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం మంచి కార్యక్రమం చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
వెల్దుర్తి ప్రజలకందరికీ తెలియజేయడం ఏమనగా, మేమంతా ఏ పండగ వచ్చినా కూడా ముస్లిం సోదరులమైతే అందరికీ సహకరిస్తున్నాము. ఏ పండగలో కూడా మేము ఎవరికి కూడా ఇది చేసేది ఏమి ఉండదు. మేము ఎప్పుడు కూడా ఏ పండగ వచ్చినా కూడా ముస్లిం సోదరులు అందరూ కూడా మంచి సంతోషంగా అందరూ జరుపుకుంటున్నారు. ఈ రోజు వరకు కూడా ముస్లిం కానీ వేరే వాళ్ళతో కానీ గొడవలు ఏం లేవు మాకు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మా సహకారం ఉంటుంది. ఎప్పుడు కూడా మా పిల్లలు కూడా ఉంటారు, కానీ వాళ్ళని కూడా ఎప్పుడు కూడా గొలాటలో పోవకండి, గలాట చేయకండి అనేది ఒకటి గట్టిగా చెప్తాం మేము కూడా. ఏ ప్రతి ఫెస్టివల్కి కూడా మమ్మల్ని పిలిపించి సార్ వాళ్ళు చెప్తున్నారు. ఎప్పుడు కూడా మేము సహకరిస్తాము. ప్రతి ముస్లిం సోదరు కూడా మా గలాటలు కానీ ఇట్లాంటివి ఎప్పుడు కూడా చేయలేదు. ఈ దాంట్లో కూడా వినాయక చవితికి కూడా మా వాళ్ళు కూడా ఉంటారు, కానీ అందరు కూడా సంతోషంగా చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.